నెల్లూరు జిల్లా చేచర్ల మండలంలో మహాశివరాత్రి పురస్కరించుకుని వెంకటగిరి శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు పుణ్యక్షేత్రాలు దర్శించారు ఈ సందర్భంగా ఆయన స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆత్మకూరు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని స్పష్టం చేశారు శివరాత్రి మంచి రోజు కావడంతో ప్రచారం ప్రారంభించామన్నారు ఆత్మకూరులో టీడీపీ జెండా ఎగరవేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆత్మకూరు నియోజకవర్గంలోని చారిత్రక ప్రసిద్ధిగాంచినటువంటి శివాలయాలని సందర్శించి ఆ మహాశివుని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఈ రోజు చెలకల్మారి సోమశిల అలాగే కోటి తీర్థం వీటన్నిటితోటి ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరులో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని కూడా సందర్శించడం జరిగింది స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు వారందరూ ఇచ్చినటువంటి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు ఈ రోజు ఈ శివరాత్రి మహాపర్వ దినాన్ని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మరి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజానీకానికి ఏ ప్రాంత ప్రజానీకానికి ఉండాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి వారిని కోరుకోవడం జరుగుతుంది ముఖ్యంగా ఆత్మకూరు జరగబోయేటువంటి ఎన్నికల ప్రచారంలో అధికారికంగా ప్రకటించకపోయినా నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేయమని నిన్న జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది వారి ఆదేశానుసారం ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎన్నికల ప్రచారం అనేటువంటిది ఇప్పటికే అనేక ప్రాంతాల్లో మండలాల్లో గ్రామాల్లో ప్రజలతో కలుస్తూ మమేకమవుతూ పార్టీ నాయకత్వాన్ని కూడా సమన్వయం చేసుకుంటూ ఉన్నాం మరి రేపటి నుంచి కూడా మిగిలినటువంటి మండలాల్లో కూడా పార్టీ నాయకత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని కూడా వారి మద్దతుని తెలుగుదేశం పార్టీకి పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వండి అని చెప్పి కోరే ప్రయత్నం కూడా నేను చేస్తాను తప్పనిసరిగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కైవసం అయ్యే విధంగా పనిచేయడం జరుగుతుంది ఇప్పటికే ప్రజలు విసిగిపోయి ఉన్నారు దాదాపుగా పది సంవత్సరాలుగా ఏ ఒక్క కార్యక్రమం కూడా మరి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకి మేలు చేసేటువంటి ప్రయత్నం ఎక్కడ కూడా చేయలేదు మరి ఎంతసేపు అభివృద్ధి చేశాం సంక్షేమం ఇచ్చామని అంటారే తప్ప ఏ కుటుంబం కూడా సంతృప్తిగా జీవనం సాగిస్తున్నామని చెప్పే పరిస్థితి ఇవాళ మన ప్రాంతాల్లో లేదు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుబడిపోయాయి పది సంవత్సరాలు మరి అది ప్రభుత్వ వైఫల్యం ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధుల యొక్క వైఫల్యం అన్ని కలగలిపి ఆత్మకూరు నియోజకవర్గంలో అభివృద్ధిలో చివరి స్థానంలో ఉందని చెప్పడానికి సంకోచించాల్సిన అవసరం లేదు భవిష్యత్తులో అయినా మంచి జరగాలని ఈ ప్రాంతం అన్ని ప్రాంతాలతో పాటు అభివృద్ధి చెందాలని గతంలో ఒక ప్రయత్నం చేశాను పది సంవత్సరాల క్రితం తిరిగి ఆ ప్రయత్నం చేసేటువంటి ఒక అవకాశం ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు ఇవ్వాలి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలి ఆ విధంగా మళ్లీ నియోజకవర్గ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేయడం జరుగుతుందని ఈ రోజు ఈ యొక్క పరమశివుని యొక్క ఆశీస్సులతో కార్యక్రమం మొదలుపెడుతుంది ఎమ్మెల్యే గారు వారి ఆలోచన ఏంటో వారి కోరిక ఏంటో నాకైతే తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం ఆయన ఆదేశానుసారం నేను ఆత్మకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసే క్రమంలో ఇవాళ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాను తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డిపాలెం నెల్లూరు